ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మానవుడు సుఖాభిలాషి. మన జీవితం మొత్తం సుఖాన్వేషణలోనే గడుస్తూ ఉంటుంది. ఏ పని చేసినా సుఖాన్ని దృష్టిలో ఉంచుకొని మనం పనిచేస్తాం. ఈ పని ద్వారా దుఃఖం ప్రాప్తిస్తుంది అని అన్నామనుకోండి, ఎవడూ కూడా అలాంటి కర్మలు చేయడు. నేను దుఃఖం కోసంగా ఈ కర్మలు చేసినాను అని ఎవ్వడూ కూడా అనడు. ప్రతి కర్మ యొక్క ఉద్దేశము సుఖం. ఈ సుఖాన్వేషణలో మానవుడు అనేకమైన కర్మలు చేస్తూ ఉంటాడు. కానీ కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి, వాడు సన్యాసి అయినా సరే కొన్ని కర్మలను త్యాగం చెయ్యకూడదు. అవి ఇక్కడ మనకు మీకు తెలియచేస్తున్నాను. ఈ ఈ మూడు కర్మల వల్ల దీన్ని ఏమంటాము? యజ్ఞము అని అంటారు. యజ్ఞ దాన తపో కర్మలు ఇవి చాలా ఉత్కృష్టమైనటువంటివి. అనుష్ఠానం చేత ఎంతటి ఫలితాన్ని నీకు ఇస్తుంది అంటే చెప్పటము అసాధ్యమైన విషయం. మనకు యజ్ఞం అనగానే గుర్తొచ్చేస్తుంది ఏదో కుండాత్మకంగా ఏదైనా కుండాన్ని నిర్మించి పద్మకుండం కానీ షట్కోణ కుండమని రకరకాల కుండాలు ఉన్నాయి మీకు. వాటిలో మనము సమిధలు వేసి అగ్నిహోత్రుల్ని ఆవాహన చేసి ఆహుతులు ఇచ్చేటటువంటి యజ్ఞం మనందరికీ తెలిసినటువంటి యజ్ఞం. ఇక్కడ యజ్ఞము అంటే శ్రేష్టమైనటువంటి కర్మ అని మీరు మనసులో పెట్టుకోండి. యజ్ఞం అంటే ఏమిటి? శ్రేష్టమైనటువంటి కర్మ. దేవతలను ఉద్దేశించి ద్రవ్యత్యాగం చేసేటటువంటివి యజ్ఞాలు. ఒక దేవతను ఉద్దేశించి ఆ దేవతకు సంబంధించినటువంటి ద్రవ్యాన్ని త్యాగం చేయటం యజ్ఞోద్దేశమని మనకు శాస్త్రం చెప్తుంది. కానీ ప్రతి ఒక్క వ్యక్తి యజ్ఞం చేసే తీరాలి. యజ్ఞార్హత అందరికీ ఉంది. ఏమిటంటే అదేమిటి మాకుందా లేదా అని అనుకోవద్దు. పుట్టిన ప్రతి ఒక్కడికి యజ్ఞార్హత ఉన్నది. ఏమిటి? శ్రేష్టమైనటువంటి కర్మాచరణ చేసే తీరాలి వాడు.
కదా. కనుక సనాతన ధర్మంలో కొన్ని అపోహలు మనకు వచ్చి చేరిని. పలానా వర్ణం వారే యజ్ఞాలు చెయ్యాలి, పలానా వర్ణం గారి యజ్ఞాలు చెయ్యాలి ఇత్యాది మాటలు చెప్తుంటారు. ఇది మిడిమిడి జ్ఞానం. జ్ఞానం అనేటటువంటిది పరిపూర్ణమైనటువంటి జ్ఞానం వచ్చిందనుకోండి, వాడికి భేదం అనేటటువంటిది ఉండదు. అభేద దర్శనం జ్ఞానం అన్న. ఇక్కడ మనకు భగవద్గీతను మీరు పరిశీలించి చూస్తే ఏ యజ్ఞం ఎలా చేయాలి, ఏ యజ్ఞం ద్వారా నువ్వు పవిత్రుడవుతావు అనే ఉద్దేశాన్ని మనకు జ్ఞానయోగం ఇరవై ఎనిమిదవ శ్లోకం నుండి ముప్పై ముప్పై ఒకటో శ్లోకం వరకు మీరు ఒక్కసారి పరిశీలించి చూస్తే యజ్ఞాల యొక్క విశేషం ఉంటుంది. యజ్ఞాలు ఎలా చేయాలి? ఇప్పుడు మనం మానవుడు వేడుకున్నటువంటి కర్మలేమిటి? యజ్ఞము, దానము, తపస్సు అన్నారు. ముందుగా మనం యజ్ఞం గురించి చెప్తాను నేను. ఇక్కడ ద్రవ్యయజ్ఞస్తపో యజ్ఞ యోగ యజ్ఞాస్తదాపరే స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞశ్చ యతః సంసితవ్రతాః అని మనకు భగవద్గీత చెప్తుంది. భగవద్గీత ప్రమాణం అంటే అది బ్రహ్మాస్త్రమని, దాన్ని ఎవడు కూడా ఖండించలేడు ఈ ప్రపంచంలో. ఏం చెప్తున్నాడు ఇక్కడ? ద్రవ్య యజ్ఞం, ఇది అందరూ తెలిసినటువంటిది. చండీ యాగమని, సహస్ర చండీ అని, ఆయత చండీ అని, రుద్రమని, ఇకపోతే మహాలక్ష్మికి సంబంధించినటువంటి అనేకమైన యజ్ఞాలు మనం చేస్తుంటాం. గణపతి యజ్ఞము ఇవ్వాలంటే మంచిది, చెయ్యాలి. అదొక్కటేనా యజ్ఞాలంటే కాదు. ఏం చెప్తున్నాడు? యోగ యజ్ఞస్థదాపరి అష్టాంగ యోగాలు చేస్తారు. ఈ అష్టాంగ యోగాల్లో ప్రాణాయామం అనేటటువంటి ఒక ఉత్కృష్టమైనటువంటిది ఉంది. ప్రాణాయామం అనేటటువంటిది నువ్వు ఇది ఆధ్యాత్మిక మార్గంలో నడిచేటటువంటి వాడు ప్రాణాయామ యజ్ఞం చేయలేదనుకోండి, మనోనిగ్రహం నీకు సాధ్యపడదు. ప్రాణం మీద మనసు ఆధారపడి ఉంటుంది, మనసు మీద ప్రాణం ఆధారపడి, ఈ రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి నడిచేటటువంటి విషయాలు. కనుక సద్గురువును ఆశ్రయించి మొట్టమొదటిగా నువ్వు ఏం చేయాలి? ప్రాణాయామ అభ్యాసం చేయాలి. వ్యాయామం చేస్తే ఏమవుతుంది? శరీరం దృఢపడుతుంది, వ్యాధులు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం యోగం చేస్తున్నామండి అని అంటుంటారు, యోగా చేయండి అని. ఇది ఏదో చెప్తారు, ఊదరగొట్టే మాట అండి ఇది. యోగం అనేటటువంటిది చూడండి, మనసుకు సంబంధించిన దాని యోగం అంటారు. ఆసనములు అనేటటువంటివి శరీరానికి సంబంధించినటువంటివి. ఇక్కడ యోగ చిత్తవృత్తి నిరోధక అని మనకు శాస్త్రం చెప్తుంది పతంజలి మహర్షి. యోగం అనేటటువంటిది చిత్తవృత్తులను నిరోధింపజేసేటటువంటి దాన్ని యోగం అన్నారు. సమత్వం యోగముచ్యతే అన్నారు. ప్రాణాపాయ గతి స్థితులు స్తంభించినప్పుడు మనసు నిశ్చల స్థితికి వస్తుంది.
దాన్ని యోగం అన్నారు. యోగానికి అనేక భాషలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏదో కూర్చొని కాళ్ళు మెలక వేసేసి ఏదో ఎప్పుడూ లేనటువంటి వాడు వచ్చి కూర్చొని పద్మాసనం వేసి యోగాలే చేస్తుంటాం మనం డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ. అది శరీరానికి సంబంధించినటువంటివి. ఇక్కడ ప్రాణాయామము అనేటటువంటి యోగం ద్వారా మనసు చంచలత్వాన్ని వీడుతుంది, ఏకాగ్రత లభిస్తుంది, మనసు బాహ్య ప్రపంచాన్ని వీడుతుంది. ఇందులో గురువు ద్వారా మీరు గ్రహించాలి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చేసి చూపించాను అనుకో, మీరు గ్రహించలేరు. రేచకము, పూరకము, కుంభకము అంటే రేచకము ముందేం చేస్తాం? పూరకము అంటే పూరిస్తాం, తర్వాత కుంభిస్తాం, తర్వాత విడుస్తాం. ఇది అభ్యాసం చేస్తారు. అలా కాకుండా బహిర్గతం చేయటం, బాహ్య ప్రాణాయామం అంటే పూర్తిగా శ్వాసను వదిలేసి బాహ్య కుంభకం, అంతర్కుంభకం, మూలబంధనం, ఉడ్యానబంధనం, జలబంధనం ఇవన్నీ ఉన్నాయి. కనీసం మీరు రేచక పూరక కుంభక ప్రాణాయామాన్ని నిత్యం చేశాను అది మహాయజ్ఞంగా ఉంటుంది. ఆ యజ్ఞ ఫలితం మీకు వర్ణించలేము. మనసు ప్రశాంతత స్థితికి వస్తుంది. ఆ మనసు ప్రశాంతత స్థితికి చేరుకుందనుకోండి, మీ జన్మ ధన్యమవుతుంది, మీ స్వరూపం వ్యక్తమవుతుంది. కనుక యజ్ఞానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు అర్థమైంది కదా, యజ్ఞం అంటే కేవలం మంటేసి నెయ్యి పోయటం కాదు. అలాగే తపోయజ్ఞం అన్నాడు. ఏంది తపోయజ్ఞం? తపోయజ్ఞం అంటే ఏమిటి? మనస్సును బాహ్యేంద్రియముల నుండి మరల్చుటే, పరతత్వం కోసంగా నిరంతరం తపించుటే తపోయజ్ఞం అన్నాడు. పరమాత్మ మీద మనసును రమింపజేయటమే. ఎక్కడ కూర్చున్నా చేసినా పరతత్వం మీద దృష్టి, ఒకదాని మీద దృష్టి ఉన్నప్పుడు మరొక దృష్టి పోతుంది. చూడండి, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. కిటికీ ఉంది, కిటికీకి జాలీ కొట్టాడు అనుకో, దోమలు రాకుండా. బాహ్య ప్రపంచాన్ని చూచినప్పుడు నీకు జాలీ కనపడదు. కనపడుతుందా? కనపడదు. బాహ్య ప్రపంచం చూస్తావు, జాలీని చూస్తావు, చూసావా అక్కడ, అప్పుడేమవుద్ది? బాహ్య ప్రపంచం కనపడదు నీకు. అంటే నీ దృష్టి దేని మీద అయితే ఉంటుందో అదే కనపడుతుంది. అలాగే పరతత్వం మీద నీకు దృష్టి ఉన్నదనుకో, బాహ్య ప్రపంచం నీకు వ్యక్తం కాదు. దీన్ని తపస్సు అంటారు. అంటే నిరంతరం ఎక్కడ కూర్చొని ఇక్కడికి వాడికి ఆహార నియమాలు ఇంకేమి ఉండవు. మనసు తత్వం మీద పరధ్యానం మీద అయిందనుకో, బాహ్య విషయాల పట్ల నీకు ఇది ఉండదు. ఇక స్వాధ్యాయాజ్ఞ జ్ఞానయజ్ఞం అన్న స్వాధ్యాయం అన్నారు ఇక్కడ. స్వాధ్యాయం అంటే స్వశాఖాధ్యాయ స్వాధ్యాయ అని ఒక అర్థం ఉంది.
వారి వారి యొక్క వంశపారంపర్యంగా వచ్చేటటువంటి వేద శాఖలను అధ్యయనం చేయటం స్వాధ్యాయనం అంటారు. మరి అందరికీ వేదాధ్యయనం లేదు కదండి అని మీరు ప్రశ్నించవచ్చు. ఇది ఇది సబబే. కానీ శ్వాసను అధ్యయనం చేయటమే స్వాధ్యాయనం. స్వా ప్లస్ అధ్యయనము, స్వా ఈ శ్వాసను అధ్యయనం చేయటమే. ఎందుకంటే ఈ శ్వాసతోనే ప్రపంచం ముడిపడి ఉంది. ఏ శ్వాసనైతే నాసికాపుటముల నుండి లోపలికి లాక్కుని వదులుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ స్వాధ్యాయనం చేసిన వరకు అప్పుడు శ్వాస గతి తగ్గిపోతుంది. శ్వాసగతి తగ్గే కొద్దీ మనసు యొక్క ప్రశాంతత లభిస్తుంది. ఆ ప్రశాంతత లభించిన తర్వాత ఏ ఆనందం అయితే నువ్వు అనుభవించినావో, స్వాధ్యాయ ప్రవచనాభ్యం న ప్రమదితవ్యం. స్వాధ్యాయం చేత అనుభవించినటువంటి దాన్ని పది మందికి చెప్పు, వారి చేత ఆచరింపజేయి, వారిని తరింపజేయి. కేవలం నువ్వు ఒక్కడివి ఆనందిస్తే సరిపోదు, ఆ శ్రద్ధ కలిగినటువంటి వాడికి అందించాలి. ఇది ఒక మహాయజ్ఞం. అర్థమైందా? ఇన్ని యజ్ఞాలు. ఇక ఈ యజ్ఞానం జపయజ్ఞోస్మి అన్నాడు. యజ్ఞాల్లో జపయజ్ఞం గురువు ద్వారా గ్రహించినటువంటి మంత్రాన్ని తదేకంగా ధ్యానం చేసి, అంటే జపం చేయటం ఉత్తమోత్తమైనటువంటి యజ్ఞం అది జపయజ్ఞం. అర్థమవుతుందే? కనుక వీటిలో ఏదో ఒక యజ్ఞాన్ని నువ్వు నిరంతరం చెయ్యాలి. ఏమీ చేయలేవా? జ్ఞానయజ్ఞం, భగవద్గీతను రోజు ఒక అధ్యాయం పారాయణం చేసావనుకో, లేదా నేను పూర్వం అనేక చెప్పి ఉన్నాను, నేను అనేక ఉపనిషత్తుల గురించి కూడా మీకు నేను ప్రస్తావన చేసి ఉన్నాను. పైంగల్యోపనిషత్తు గురించి చెప్పున్నాను నేను. అలాగే శివాధర్వ శీర్షం చెప్పి ఉన్నాను, నారాయణ అధర్వ శీర్షం గురించి చెప్పున్నాను. ఇవన్నీ కూడా స్వాధ్యాయనమే. వీటిని మీరు అధ్యయనం చేసినారనుకో యజ్ఞం నీకు ఫలితం ఇస్తుంది. ఆ ఉద్దేశంతోనే పరమాత్మ మనకు ఇక్కడ మీరు అందరూ కూడా విష్ణు సహస్రనామార్చన చేస్తూ ఉంటాడు. దాంట్లో మనకి ఒక నామం కనిపిస్తుంది ఆఖరాన, యజ్ఞం యజ్ఞ పతిర్యజ్ఞ యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞ గుహ్యామన్న మన్నాద ఏవచ అని మీరు చదువుకుంటారు. అంటే ఏంది? యజ్ఞభృత్, యజ్ఞాలకు ఆధారభూతుడైనటువంటి వాడు నన్ను రక్షించుగాక. యజ్ఞకృత్, యజ్ఞకర్తలకు రూపం, యజ్ఞస్వరూపుడు చేసేటటువంటి వాడు. యజ్ఞో అంటే యజ్ఞమే తానై ఉన్నాడు. ఆ ఎవరు? యజ్ఞమై ఉన్నాడు. అలాగే యజ్ఞభుక్, యజ్ఞములను అనుభవించేటటువంటి వాడు, యజ్ఞమును రక్షించేటటువంటి వాడు, యజ్ఞ సాధనం, యజ్ఞముల ద్వారా పొందబడేటటువంటి ఈ పాఠం, ఈ మాట చాలా ఉత్కృష్టమైనది. అంటే ప్రాణాపాయం కానీ ప్రాణాయామం చేశామనుకో పరమాత్మను చేర్చుకోవచ్చు. దానం అంటే ఏంది? త్యాగమే కదండి. త్యాగే నైకే అమృతత్వాయ మానసు అని వేదం చెప్తుంది మనకి.
దానం అంటే ఏమిటి? ఏదో మనం ఇచ్చేసినామండి వాడి బాగు కోసం ఇచ్చినానని మాత్రం అనుకుంటే అది దానం కాదు, దహనం అవుతుంది. మా గురువుగారు చెప్తారు, విచార సమజకరికి దానమత్కర్ణ. వాడు మనకు దానం చేసేదానికి అవకాశం ఇచ్చి మన పాపాలన్నింటినీ గ్రహించి మనల్ని పుణ్యాత్ములు చేస్తున్నాడు. వాడి పట్ల కృతజ్ఞత చూపించాలే కానీ అయ్యో పాపం ఇచ్చేసామండి వాడికి అని రాగాలు తీయొద్దు. ఇచ్చినటువంటి వాడికి కృతజ్ఞత వాడు గ్రహిస్తేనే దానమైంది, గ్రహించకపోతే దహనమైంది కదా. కనుక యజ్ఞముల యొక్క ఉద్దేశాన్ని మేము ఈరోజు నేను ప్రస్తావన మీకు చేయటంలో ఉద్దేశం అది. ఇక స్వాధ్యాయ యజ్ఞంలో కూడా మీకు చాలా అద్భుతమైనటువంటిది యోగ ఉపనిషత్తులో చెప్తారు. ఏమని? హతో యజ్ఞస్వ దక్షిణ అన్నాడు. సాద్గుణ్య అంటే యజ్ఞముల తర్వాత దక్షిణ ఇవ్వటం. దక్షిణం అంటే ప్రీతి, అంటే చేసినటువంటి వాడికి ప్రీతిపూర్వకంగా ఇచ్చేటటువంటి అది కూడా ఒక యజ్ఞమే. ఇక ఉత్కృష్టమైన యజ్ఞం చెప్తున్నాడు ఇక్కడ. వచసా తజ్జపే నిత్యం వపుషా తచ్చమ్య తత్మభ్యస్యతే అన్నాడు. మనస్సా తజ్జపే నిత్యం తత్పరం జ్యోతి రోమితి యో జపేత్ ప్రణవం సదా సనా లిప్యతే పాపేనా పద్మపత్రం వివాంభస అన్నాడు ఇక్కడ. అంటే ఉత్కృష్టమైనటువంటి యజ్ఞాల్లో అన్ని యజ్ఞాలు ఉత్కృష్టమే, కానీ అందులో ఉత్కృష్టమైన యజ్ఞం ఏమిటంటే ఓంకార జపం అన్నారు. ఓంకార జపం చేత వాడు పునీతుడవుతాడు. అదే ఇక్కడ ఏం చెప్తున్నారు, పద్మపత్రం అంటే తామరాకు మీద నీటి బొట్టు ఎలాగైతే అంటదో, బాహ్య కర్మలు కానీ పాపపు కర్మలు కానీ పుణ్యకర్మ ఏ కర్మలకు అంటడు ఓంకార జపం చేసినటువంటి వాడికి. అది గురువు ద్వారా మీరు గ్రహిస్తారనుకోండి. గురువు ద్వారా గ్రహించి ఓంకారానికి కరన్యాస అంగన్యాసాలు చేస్తూ ఓం అనేటటువంటిది మనం ఇక్కడ ఏం చెప్తాం, ఓం. ఈ ఓం అన్నాం అనుకోండి, డిలీట్ బటన్ ఇది సెల్ ఫోన్లో ఎక్కువ అయిపోయిందని ఏం చేస్తాం, డిలీట్ కొడతాం, పోతాయి. అలాగే ఓంకార జపం చేసేటప్పుడు మనం ఓం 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 అని ప్రతి సెకండ్కి ఒకసారి అనుకుంటున్నాం అనుకో, అప్పుడు చేసినటువంటి కర్మ ఆ క్షణమే పోతుంది ఓం. ఇక జపం ద్వారా నువ్వేం చేస్తావు, ఇరవై పర్సెంటు ఇరవై పర్సెంటు అరవై పర్సెంటు ఓంకార జపం చేసేది. ఇప్పుడు చూడండి, ఓ ఓ.
ముందు ఓం అంటే అకారము, ఉకారము, మకారం. అకారాన్ని ఉకారాన్ని అంటే ఆ ఉ రెండింటిని ఇరవై ఇరవై పర్సెంట్ ఉచ్చరిస్తాం. ఇక మకారము అర్ధమాత్రను చూసాం, పెదవులు మూతపడిపోయిన తర్వాత ఇది అరవై పర్సెంట్. ఎక్కడ శబ్దం లయమవుతుందే ఆ లయమైపోయిన దగ్గర మనస్సుని ఏకాగ్రత పరచడం. ఎక్కడ మనస్సు లయమవుతుందో, శబ్దం లయమైపోతుందో తద్బ్రహ్మ, అదే బ్రహ్మస్థితి. ఇలా అభ్యాసం చేసామనుకో బ్రహ్మభావన కలుగుతుంది, పాపముల నుండి విముక్తి కలుగుతుంది. ఇది ఒక మహా యజ్ఞం. కనుక యజ్ఞం గురించి సంక్షిప్తంగా చెప్పినాను, ఎక్కువగా పెద్ద వీడియో అయినా చూడరు కదా మీరు, అందుకని వదలకూడదు. వీటిలో ఏదో ఒక యజ్ఞం చేయాలి. ఏది? ఓంకార జపయజ్ఞం కానీ, గురుమంత్ర యజ్ఞం కానీ, శాస్త్ర పఠనం కానీ, భగవద్గీత పారాయణం కానీ, ఏదో ఒక యజ్ఞం చేయాలి. లేదా నీ దగ్గర ద్రవ్యం ఉందా, నువ్వు కోటీశ్వరుడా, రేపు ఈ శరీరం వదిలిన తర్వాత ఆప్తులు పంచుకుంటారే కానీ నీకు పనికొచ్చేదే పని చేయరు. అందుకని ఎంత కష్టపడి నువ్వు సంపాదించింది ఇక్కడే వదిలిపోతే ప్రయోజనం ఏముంటుంది? దానం చెయ్యాలి, దరిద్ర నారాయణుడికి దానం చెయ్యాలి. అలా ఈ యజ్ఞం చెయ్యాలి. ఇక ఇంద్రియులను పరమాత్మ కోసం తపిస్తూ ఉండాలి. వీటిలో ఏదో ఒక యజ్ఞం, ప్రాణాగ్ని అంటే ప్రాణాయామం చెప్పాం, ఆ యజ్ఞ ఆ యజ్ఞ యజ్ఞము ఏదో ఒకటి మాత్రం తప్పకుండా చేస్తేనే ఈ మానవ జన్మకు ఒక ఉద్దేశ్యం ఉంటుంది. తరించి తరించిపోతావు. ఏమీ లేదు, తిన్నామా, ఇంద్రియాలను భోగించినామా, యథేచ్ఛగా సంచరించినామా, నోటికి ఏది వస్తే అది మాట్లాడినామా, అది ట్రాషు ఇది ట్రాషు, ఇలాంటివన్నీ కూడా మాట్లాడి వాక్కును అశుద్ధపరుచుకొని మనసును అదుచ్చుపరుచుకొని రేపు నీచాతి నీచమైనటువంటి జన్మలకు సిద్ధమవుతావా? లేదండి పరతత్వం కోసంగా తపించి పరమాత్మనే లక్ష్యంగా చేసి ఏదో ఒక యజ్ఞాన్ని మీరు చెప్పినటువంటి యజ్ఞాన్ని ఆచరించి నేను తరిస్తాను, ఇతరులను కూడా తరింపచేస్తాను అనేటటువంటి మార్గం. రెండు మార్గాలు నీ దగ్గరే ఉన్నాయి. సనాతన ధర్మంలో ఉండేది వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది. పరమతాల్లో లేదు, నువ్వు ఇది చేస్తే నరకానికి పోతావు, అది చేస్తే ఇది పోతావు. రెండు మార్గాలు చెప్తుంది మనకి. చాయిస్ is yours, నువ్వు చాయిస్ అది. అందుకని శ్రేయశ్చ ప్రేయశ్చ మనుష్యమేతస్థో సంపరిత్తి వివనక్తి ధీరహాని కఠోపనిషత్తు చెప్తుంది మనకి. శ్రేయో మార్గం ప్రేయో మార్గం రెండూ నీ దగ్గరికి వచ్చి నిలబడిపోతాయి. తెలివైనటువంటి వాడు ఏం చేస్తాడు? శ్రేయో మార్గాన్ని ఎంచుకుంటాడు. శ్రేయో మార్గం అంటే పరతత్వాన్ని గురించి తెలుసుకునేది, ప్రేయో మార్గం అంటే ఇంద్రియ భోగాలను అనుభవించేటటువంటి.
ఈ రెండింటిని పరీక్షించి యశ్రేయ, మీరు భగవద్గీత చదివితే ప్రతిసారి అర్జునుడు ఏమంటే నాకు ఏది శ్రేయస్కరమో దాన్ని ఉపదేశించవయ్యా అంటుంటారు. కనుక మార్గములు రెండు నీ దగ్గర ఉన్నాయి, నువ్వు నిర్ధారణ చేసుకో. అంతే, భగవంతుని మీద నింద వేయకూడదు. నా జన్మ ఇలా కాలింది, నేనేం చేశాను, నేనేం పాపం చేశాను, నన్ను ఎందుకు భగవంతుడు ఇలా శిక్షిస్తున్నాడని దోషాన్ని భగవంతుని మీద వేయొద్దు. కారణము నువ్వే, ఆయన ఏం చేస్తాడు? కనుక ఈ విషయాన్ని గ్రహించి, యజ్ఞార్థాన్ని గ్రహించి అందరూ కూడా చరితార్థులయ్యేదానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.